పది నెలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, నాయకులు అక్రమ కేసుల్లో కేసులు బయటకు వస్తూ ఉంటే సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాం అనేది సహజంగా జరుగుతూ ఉంది. ఆ విధంగా ఢిల్లీలో సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్స్కి మంచి ఇన్కమ్ వస్తూ ఉన్నట్టుగా చెప్పవచ్చు. సో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వేసిన ఈ పిటిషన్లో మనం ఒక్కసారి ఆలోచిద్దాం. సిఐడి పోలీసులు, ఏపీ సిఐడి పోలీసులు హైదరాబాదులో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయడానికి హక్కు లేదు, వాళ్ళ జ్యూరిడిక్షన్ కాదు అని అంటే, పాయింట్ నెంబర్ వన్, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలించినప్పుడు రఘురామకృష్ణరాజు హైదరాబాదులో నివాసం ఉంటా ఉంటే ఆయన్ని వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారా లేదా? నంబర్ టూ, రీసెంట్గా పోసాని కృష్ణమురళి హైదరాబాదులో నివాసం ఉంటా ఉంటే ఏపీసీఐడి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారా లేదా? మరి what is this petition? సరే, సుప్రీంకోర్టు దీన్ని స్వీకరించడం జరిగింది. మే థర్టీన్త్ మళ్ళీ ఫర్దర్గా దాన్ని విచారణ చేస్తామని చెప్పారు. మే థర్టీన్త్న మళ్ళీ విచారణకి రానుంది. నాకున్న లీగల్ నాలెడ్జ్ ప్రకారం ఇది ఏమాత్రం అంటే అవగాహన లేకుండా వేశారా, న్యాయవాదులు పైసలు దండుకోవటం కోసం ఈయన చేత పిటిషన్ వేయించారా, లేదా ఇంకేదైనా ఈ కేసులో డిలే చేయటం కోసం వేశారా అన్న యాంగిల్లో మనం ఆలోచించాలా. నాకున్న నా లీగల్ నాలెడ్జ్ ప్రకారం section forty eight of Indian Criminal Procedure C R P C nineteen seventy three, section forty eight, section one sixty six A and section forty one ప్రకారంగా ఏపీసీఐడిస్ వాళ్ళకి హైదరాబాదులో ఉన్న ఇంకా ఏ రాష్ట్రంలో ఉన్న నేరస్తుడైతే, నిందితుడైతే, అక్యూజ్డ్ అయితే వచ్చి అరెస్ట్ చేయడానికి సర్వ హక్కులు ఉన్నాయి. ఈ ప్రకారంగా సబ్జెక్ట్ చూసినట్టయితే సెక్షన్ ఫార్టీ ఎయిట్ ఏం చెప్తుందంటే police can pursue and arrest the accused beyond jurisdiction even other states. ఇది కండిషన్ ఏమంటారంటే to follow the procedure, procedure follow అయ్యి అరెస్ట్ చేయొచ్చు. Section one sixty six A ఏం చెప్తుందంటే సిఆర్పిసి ప్రకారంగా ఈ అరెస్ట్ చేయవలసి వచ్చినప్పుడు the C I D of A P should inform and coordinate with the local police. Section forty one ఏం చెప్తుందంటే ఆ సిఐడి పోలీస్కి వేరే స్టేట్లో ఉన్న అరెస్ట్ చేయటానికి సర్వ హక్కులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టులో ఈయన దాఖలు చేసిన ఈ పిటిషన్ని ఒక సంచలనమైన పిటిషనుగా మనం పరిగణించవచ్చు.